నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో శ్రీ శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ 374వ జయంతిని గజ్వేల్ గౌడ సంఘం అధ్యక్షుడు లింగంగారి రాజాగౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ MLA Narsa Reddy, municipal chairman Rajamouli Gupta పాల్గొని పాపన్న విగ్రహానికి పూలమాల వేసి కొబ్బరికాయలు కొట్టి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం నర్సారెడ్డి, రాజమౌళి, బబ్బూరి రజిత, అధ్యక్షుడు రాజాగౌడ్ మాట్లాడుతూ తిరుగులేని విప్లవ వీరుడైన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పుట్టినరోజు సందర్భంగా 374వ జయంతి ఉత్సవాలను గ్రామ గ్రామాన గీత కార్మికులు ఘనంగా జరుపుకుంటున్నారని తెలిపారు. జాతిరత్నం జ్ఞాపకాలను నెమరవేసుకోవడమే ఆ పోరాట యోధునికి అర్పించే నిజమైన నివాళులని సగర్వంగా చెప్పవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో లింగంగారి రాజాగౌడ్, గణేష్ గౌడ్, వెంకట్ గౌడ్, అశోక్ గౌడ్, బలరాం గౌడ్, రాజమల్లు గౌడ్, రమేష్ గౌడ్, బబ్బూరి స్వామి గౌడ్, కానిగంటి సత్యనారాయణ గౌడ్, నక్కా రేగొండ నరసింహులు గౌడ్, తిరుపతి గౌడ్, అర్జున్ గౌడ్, స్వామి గౌడ్, నక్కా రాములు గౌడ్, P Nagesh Goud, P Narsagoud, L Rajagoud, Gurram Devendra Goud, Mallesham Goud, Kyasaram Ravi Goud, councillor Babburi Rajitha Goud, Babburi Chandram Goud, Rayapol Ramesh Goud మరియు గీత కార్మికులు, గజ్వేల్ గౌడ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
అరే
జై సర్దార్ పాపయ్య గౌడ్ కి జై, సర్దార్ పాపయ్య గౌడ్ కి
మంచిగా కొట్టరు.
సర్దార్
పురస్కరించుకొని ఇక్కడ ఆ సర్దార్ పాపన్న గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే ఆయన చేసిన ఘనకార్యాలు మనం చెప్పుకోవాల్సిన అవసరము జయంతి నాడు ఉంటుంది. ఆయన ముఘల్ చక్రవర్తులతో పాటు బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూడా ఎదిరించి ఆ రోజు నిరూపించిండు. కొట్లాడితే పోయేది ఏం లేదు, బానిస సంఖ్యలు తప్ప అని మనందరికీ ధైర్యం పోసి రేపు రాబోయే కాలంలో మనమందరం ఒకటి ఉంటే సాధించలేనిది ఏం లేదనేది ఆ రోజే నిరూపించిండు. అది ఇవాళ ఇక్కడ మీరు ఎవరు పోయినా హుస్నాబాద్ దగ్గర ఒక ఖిలా ఉంటుంది. ఆ ఖిలాలో ఆయన చేసిన ఘనకార్యాలు అన్నీ కూడా ఉన్నాయి. ఆయన మనందరికీ ధైర్యం పోసే విధంగా పనిచేసిండు. కాబట్టి ఆయన విగ్రహాన్ని రేపు ఇంకో సంవత్సరం వరకల్లా ఇక్కడ మన మున్సిపాలిటీలో స్థాపించుకొని ఆయన చేసిన పనులన్నీ కూడా స్మరించుకునే విధంగా మనం అందరం ఉండాలని, అదేవిధంగా ఆయన ఇచ్చిన ధైర్యం మీద, ఆయన చూపిన బాటల మీద మనం అందరము నడిస్తే అప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ధైర్యంతో పాటు మనందరికి కూడా ఒక మంచి బాట చూపించిన వ్యక్తిలో నడుస్తున్నామనే అభిప్రాయం కూడా ఉంటుంది. అందుకోసమే మనమందరం కూడా ఎప్పుడు కూడా ఆయన జయంతిని పురస్కరించుకొని ఇటువంటి కార్యక్రమాలు ఇంకా పెద్ద ఎత్తున చేయాలి. దానికి తప్పక మీతో పాటు మా సహకారం ఎప్పుడు కూడా ఉంటుందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
బహుజన నాయకుడు, అలాగే ఒక ధైర్యశాలి. ఆ రోజు సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను 374 సంవత్సరాల కిందనే మొగులై అరాచకాలను ఎదుర్కొని, రజాకాలను కూడా ఎదుర్కొని, ప్రజలను సంఘటితపరిచి పోరాడితే పోయేదేం లేదని నినాదంతో ప్రజలను సంఘటితం చేసి ధైర్యం నింపినటువంటి గొప్ప దీశాలి సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ వారి యొక్క 374వ జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలు నర్సారెడ్డి గారు, మా వైస్ చైర్మన్ జక్యుద్దీన్ గారు, స్థానిక కౌన్సిలర్ రజిత గారు, అలాగే రాజాగౌడ్ గారు, వారి గౌడకుల బాంధవులందరికీ కూడా మరి ఒకసారి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క చౌరస్తాలో మనము వచ్చే సంవత్సరం వరకు ఖచ్చితంగా ఆ మహనీయుని యొక్క విగ్రహాన్ని మనము ఆవిష్కరించుకొని వచ్చే సంవత్సరం ఘనంగా చేసుకుందామని గౌడ సోదరులు తెలియజేస్తూ, వారి స్ఫూర్తిని తెలంగాణ యావత్ ప్రజలు కూడా గుర్తించుకొని పోరాట పటిమను ఏర్పరచుకొని మన అందరికీ కూడా వారు ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ప్రజల తరఫున, అలాగే యావత్ తెలంగాణ ప్రజల తరఫున వారి ఘన నివాళులు అర్పిస్తున్నాం.
సామ్రాజ్యాన్ని ఎదుర్కొన్న మొట్టమొదటి వ్యక్తిగా మన సర్దార్ సర్వాయి పాపన్న గారు పేర్కొనబడతారు. చిన్న సైన్యంతో ఈ రాచరిక వ్యవస్థని అణగార్చాలని చిన్న సైన్యంతో మొదలుపెట్టి 12,000 వరకు సంధి చేసుకొని, అలాగే గోల్కొండని, తర్వాత ఢిల్లీ ఈ కోటల్ని ఏలిన మహావీరుడు సర్దార్ సర్వాయి పాపన్న. అలాంటి వ్యక్తి మన అలాంటి వ్యక్తి పుట్టిన కులంలో పుట్టడం కూడా నా అదృష్టంగా భావిస్తూ, అలాగే ఇలాంటి పండగ వాతావరణంగా నెలకొల్పుకోవాలి. సర్దార్ సర్వాయి పాపన్న గౌడు జన్మదిన వేడుకలు ప్రతి గౌడ కులస్తుల ఇంట్లో కూడా ఒక ఫోటో పెట్టి వాళ్ళ పిల్లలకి తన చరిత్ర గురించి తెలియజేయాలని తెలియజేస్తూ, అలాగే విగ్రహానికి మనకు పెట్టుకోవాలని ఎప్పటి నుండో అనుకుంటున్నాము. అలాగే కాలయాపన అవుతుంది. వచ్చే సంవత్సరం కల్లా మనకు నేతలందరూ కూడా సహాయకారాలు అందిస్తారు. అలాగే మనందరం కూడా కలిసి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని ఘనంగా జరుపుకోవాలని తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా సర్దాయి సర్వాయి పాపన్న జన్మదిన శుభాకాంక్షలు.